ఇప్పుడు యక్ష ఆయుష్ వల్ల మనకు ఏమేమి కంట్రోల్ ఎక్కువ మీరు అబ్జర్వేషన్ చేశారు?
దోమ, తెల్లదోమ, పచ్చదోమ, ఆకుముడత, ఎర్రనల్లి, నీకు ఎలాంటిది కూడా ఇక నీకు ఏం చూసినా కూడా ఏం లేదు. పేను బంక కానీ ఎలాంటిది ఏం లేదు. నీట్గా ఉన్నది, ఇస్త్రీ చేసినట్టు చేను మాత్రం ఎప్పటికీ ఇస్త్రీ, మొత్తం ఇస్త్రీ చేసినట్టు కింది మీద ఇలా. ఇక సైడ్ బ్రాంచెస్ చూడండి ఎట్లా వచ్చిందో. అది వేరే మందులు వాడిన చేను చూడండి, ఇలా ఏం మాత్రం ఇక అంత దీనికి దానికి తేడా చూడండి. ఎలాంటి ఇది కెమికల్ వాడిన చేను మొత్తం.
ఈ కెమికల్ వాడిన చేనా? ఇది
మన YK Laboratory వాళ్ళది, ఈ కంపెనీ.
ఈ వైకే వాడిన ఇది.
వైకే వాళ్ళది ఇది.
నమస్కారం అండి.
నమస్కారం. నా పేరు రమణాకర్, ములుగు జిల్లా, ములుగు మండలం, బండారుపల్లి గ్రామం. మేము 2 ఎకరాల పత్తి చేను వేయడం జరిగింది. ఇది 40 రోజుల నుండి 50 రోజుల మధ్యలో చేను చిన్నగా ఉండి అసలు పెరుగుడు లేదు. దోమ ఘోరంగా ముడత ఉండే, ముడుతుంటే ఎట్లా ఎట్లా అని ఈ యూట్యూబ్లో ఈ ఆక్సివేజును రొటెక్స్ అనే మందు చూడడం జరిగింది. ఆ కంపెనీ వాళ్ళకి కాల్ చేసినాం. కాల్ చేసుడుతోటి అన్నయ్య వచ్చిండు, చూసిండు. చూసి ఏమున్నది, ఇది ఆక్సివేజ్ రొటెక్స్ కొట్టు ఫస్ట్ అని చెప్పిండు. ఒక డోసు కొట్టినాం. కొట్టినాక 20 రోజులల్లా మస్తు తేడా ఏర్పడ్డది. చేను కాకపోతే చేను మంచిగా లాట పెట్టుకొని మంచిగా నీట్గా మొత్తం కొమ్మలు బ్రాంచ్ సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, కొమ్మలు వచ్చినాయి, మంచిగా బాగా పెరగడం జరిగింది. జరిగినాక మళ్ళీ ఒక 20 రోజుల తర్వాత కొంచెం తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, ఆకు నల్లి, ఇది మొత్తం ఘోరంగా ఉంటుంది. వీటికి ఎట్లా అన్నా ఎట్లా అన్నా అని మళ్ళీ కాల్ చేస్తే ఎక్సా ఉన్ను రోటెక్స్ కొట్టన్నాడు. కొట్టన్నాడుతోటే ఉన్నది ఎక్సా రోటెక్స్ కొట్టిన కొట్టుడితోటే ఉన్నది. ఒక 20 రోజుల వరకు చేను కాకుంటే ఇక పరిశాను, పూత మొత్తం కొమ్మ కొమ్మకు సైడ్ బ్రాంచ్ పూత కాత మంచిగా నీట్గా రావడం జరిగింది. జరిగినాక మళ్ళా పచ్చదోమ, తెల్లదోమ, ఎర్ర నల్లి.
ఎర్రనల్లి మీరు ఎట్లా అబ్జర్వేషన్ చేసారండి రీసెంట్?
ఈ ఆకు కింద మొత్తం ఆకు కింద భాగంలో ఇట్లా చూస్తే మనకి ఎర్ర నల్లి అనేది అవుపడుతుంది. ఇట్లా ఎట్లా అన్న తోటి ఉన్నది యక్ష ఉన్న ఆయుష్ కొట్ట అన్నాడు.
ఎన్ని రోజుల క్రితం కొట్టారండి మీరు యక్ష ఆయుష్?
ఇప్పుడు ఇది కొట్టి 20 రోజులు అవుతుంది.
ఓకే.
20 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఏది లేదు. ఇలాంటి దోమ కానీ ఆకుముడత కానీ ఏది మొత్తం టోటల్ ఎర్ర నల్లి కానీ ఏది ఎటువంటిది ఏం అవపడతలేదు. నీట్గా ఉన్నది చేను, ఇస్త్రీ చేసినట్టుగా మంచిగా సూపర్ అవపడుతుంది. ఇక ఈ మందులు కంపల్సరీ వాడాలి. తోటి వారు కూడా ఇవి వాడుకుంటేనే మనకు ఖర్చు తక్కువ అవుతుంది, మన చేను బాగుంటుంది.
ఏనండి, ధన్యవాదాలు.